విద్యా వైద్యానికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తీసుకొని అమలు చేసిన సంస్కరణలను ప్రత్యర్థులైనా కూడా ప్రశంసించాలి. కానీ ఆంధ్రప్రదేశ్లో ఉన్న కొందరు ద్వేషిష్టులు, కుళ్ళు, అసూయ నింపుకున్నటువంటి వ్యక్తులకు వాటితో అవసరం లేదు. పేదలు పేదలుగానే ఉండాలి, మన పిల్లలు మాత్రమే బాగుండాలి అని చెప్పే నీచమైన మనస్తత్వం ఉన్న వాళ్ళకు ఇటువంటివి అవసరం లేదు. అయితే జగన్మోహన్ రెడ్డి గారు సర్కార్ అధికారంలో ఉన్నప్పుడు ప్రభుత్వంలో ప్రభుత్వ పాఠశాలల రూపురేఖలు మార్చడమే కాదు, గ్రామీణ ప్రాంతాల్లో చాలామంది వాళ్ళ పిల్లల్ని బడికి పంపితే ఏమొస్తుంది, మనకు అంత స్తోమత లేదులే, ఎక్కువగానే చదివించలేము, సో ఇవాళ పనికైనా పంపిస్తే కాసింత కుటుంబ జీవనానికైనా ఉపయోగపడుతుంది అని చెప్పి పనులు చేయించుకునే వాళ్ళ సంఖ్య కూడా బాగానే ఉండేది. కానీ పిల్లల్ని బడికి పంపితే మీకు డబ్బులు ఇస్తాను అని చెప్పి ఏకంగా అమ్మఒడి తీసుకొచ్చి పిల్లలు బడికి పంపితే వాళ్ళకు మంచి కోడిగుడ్డుతో పాటు మంచి పౌష్టికాహారం పెడతాను అని చెప్పి వాళ్ళ తల్లిదండ్రులను కన్విన్స్ చేసి పిల్లలను బడికి పంపితే ఉంటే మంచి పౌష్టికాహారం పెట్టి అమ్మఒడి ఇచ్చి అక్కడ టాయిలెట్లు కట్టించి స్మార్ట్ క్లాస్ రూమ్లో పెట్టి ఆహ్లాదకరమైన వాతావరణాన్ని పెట్టి, అండ్ పిల్లలు బడికి వెళ్ళకపోతే కంటిన్యూస్గా రెండు రోజులు వెళ్ళకపోతే ఎందుకు వెళ్ళలేదు అని చెప్పి వాలంటీర్ని వాళ్ళ ఇంటి దగ్గరకు పంపించి, ఒకవేళ పిల్లలు బడి మానేసే పరిస్థితి ఉంటే ఏకంగా హెడ్ మాస్టర్ను కూడా ఇంటి దగ్గరకు పంపించి ఇంత పగడ్బందీగా తను అమలు చేస్తే ఆ ఫలితాలు మనకు కనిపించాయి. అయితే ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన నాలుగు నెలల్లో మధ్యాహ్న భోజనం తిని కడుపు నొస్తుంది అని చెప్పి అడిగితే వాళ్ళను పట్టించుకున్న నాతులు లేడు. ఆ అన్నాలు తిని కలుషిత ఆహారం అని చెప్పి వెళ్ళి ఆసుపత్రి పాలైతే పట్టించుకున్న వాళ్ళు లేరు. పెట్టే అన్నం సరిపోవట్లేదు అని చెప్పి ప్లేట్లు ఎక్కి రోడ్డు ఎక్కితే పట్టించుకున్న వాళ్ళు లేరు. తల్లిదండ్రులు కూడా వచ్చి స్కూళ్ళల్లో గొడవలు పడితే మా పిల్లలకు సరైన తిండి పెట్టట్లేదు అని చెప్పి పట్టించుకున్న వాళ్ళు లేరు. మురిగిపోయిన కోడిగుడ్లు ఇస్తే పట్టించుకున్న వాళ్ళు లేరు. ఒక సమీక్ష లేదు, ఒకరెళ్ళి ఆకస్మికంగా తనిఖీ చేసింది లేదు, తనిఖీ చేసింది లేదు. మాకు సరిగ్గా చదువు కూడా చెప్పట్లేదని చెప్పి పదో తరగతి చదివే పాఠశాల ఆ విద్యార్థిని వెళ్ళి ఏకంగా కలెక్టర్కి చెప్పుకున్నారు నెల్లూరు జిల్లాలో. ఇటువంటి ఒకటా రెండా? సో బై డిఫాల్ట్గా ప్రభుత్వ పాఠశాలలో అడ్మిషన్లు తగ్గిపోవడం, ఒకటి ప్రైవేట్ పాఠశాలకు వెళ్ళడమా, లేకపోతే ఇప్పుడు తల్లికి వందనం ఇస్తామన్నారు, ఎంతమంది పిల్లలు అంటే అంతమందికి ఆ ఊసు లేదు, ఆ ఊసు లేదు, అందుకని చెప్పి మళ్ళీ పనికి పంపుతూ ఉన్నట్టున్నారు. సో బై డిఫాల్ట్గా ఏమైంది, హాజరు శాతం తగ్గిపోయింది. ఎంత శాతం తగ్గిపోయిందో చంద్రబాబు నాయుడు గారు రాజగురు పత్రికలో రాసుకుంటూ వచ్చారు. గత వారం రోజుల్లో పాఠశాలలకు సరాసరిన గైర్హాజరు గైర్హాజరవుతున్న విద్యార్థులు ఇరవై నాలుగు పాయింట్ మూడు పర్సెంట్ అట. అంటే దగ్గర దగ్గర ఇరవై ఐదు పావు శాతం అండి, ప్రతి నలుగురిలో ఒకరు. ఎంత దారుణం! వీళ్ళు రాసుకున్న లెక్కల ప్రకారమే ఇరవై నాలుగు పాయింట్ మూడు శాతం మంది స్కూళ్ళకి రావట్లేదట. సో ఇలా చెబితే బాగోదు కదా ఇంకా అని దీన్ని కూడా వీళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి మీదకి తోసేసేకి గత ప్రభుత్వం ఏమైనా లేని అడ్మిషన్లను ఉన్నట్లుగా చూపించిందా, గత ప్రభుత్వం గిమ్మిక్కులు చేసిందా అని చెప్పి మళ్ళీ ఇదొకటి.
నీ పాసుగుల చేయాల్సిన అవసరం ఎందుకుంటుంది? ఎందుకు చేస్తారు? ఏం అవసరం? గత వారం రోజుల్లో హాజరు ఎలా ఉంది, వారం రోజులు సరాసరి తీసుకొని చెప్పి నా నెల ముందుకెళ్ళి గత ప్రభుత్వం చేసిందా? వీళ్ళు తగ్గిపోతున్న కారణాలు రాయాలి, దాన్ని జర్నలిజం అంటారు. తగ్గిపోతున్న దానికి కారణాలు రాయాలి. ప్రతిదానికి జగన్మోహన్ రెడ్డి గారి మీదనే అన్ని చేసి అంత అమలు చేసి అంత పగడ్బందీ విధానాలు ఆయన ఎడ్యుకేషన్ సిస్టంలో ఎగ్జిక్యూట్ చేస్తే బ్రహ్మాండమైన ఫలితాలు వచ్చాయి. ఇప్పుడేం చేస్తున్నారు? అమ్మఒడి ఎట్లే, పాడి ఎట్లే, సరిగ్గా తిండి పెట్టట్లే, పట్టించుకునే నాథులు లేడు, తిండి తింటే ఆసుపత్రి పాలవుతున్నారు, రకరకాల కారణాలు ఆపేస్తున్నారు. ప్రభుత్వం సీరియస్గా దీని మీద దృష్టి పెట్టి ఉన్న సమస్యలు ఓవర్కమ్ చేసే విధంగా గైడ్ చేయాల్సినటువంటి కనీసం ఒక్కసారన్నా మనం పత్రికల మీడియా అనేది గుర్తు కూడా రాదేందయ్యా వీళ్ళకు.